Balaji ఒక చక్కని కథ చెప్తా. ఈ కథ ఏంటంటే, ఏదైనా ఒక విషయాన్ని తప్పుగా వెర్రిగా అర్థం చేసుకుంటే ఎట్లాంటి పర్యవసానాలు వస్తాయి అనేది చాలా పాత కథ ఇది. ఇది మన భారతీయ సాంప్రదాయానికి సంబంధించిన కథ. వేరే దేశాల్లో ఈ కథకు చెల్లుబాటు లేదు. ఆ కథ ఏంటంటే, ఒక వ్యక్తి మన వేదాలు చదువుతాడు. అందులో మనకి 4 మహావాక్యాలు ఉన్నాయి. ఒకటి అహం బ్రహ్మాస్మి, లేదా అయమాత్మ బ్రహ్మ, తత్వమసి, ఇట్లాంటివి. సో మహావాక్యం అంటే రెండింటి ప్రస్తావన ఉంటుంది, కానీ రెండు ఒకటే అని చెప్పడం. ఇప్పుడు నిసర్గదత్త రాసిన పుస్తకం మహావాక్యానికి సంబంధించింది. I am that, నేనే అది. అది అంటే నువ్వు ఏదన్నా అనుకో, ప్రకృతి, దేవుడు, పరమాత్మ, వాటెవర్. అహం బ్రహ్మాస్మి అంటే నేనే దేవుణ్ణి, లేదా నేనే బ్రహ్మని, లేదా నేనే సృష్టికర్తని, ఇట్లా రకరకాల అర్థాలు వ్యక్తిని బట్టి మారిపోతాయి. అయమాత్మ బ్రహ్మ అంటే ఉన్నదే ఆత్మ. ఇట్లా తత్వమసి అంటే నీవే నేను అని. సో ఈ విషయాలు ఒక వ్యక్తి తెలుసుకొని అహం బ్రహ్మాస్మి అంటే నేనే భగవంతుణ్ణి, నేనే దేవుణ్ణి నిర్ణయానికి వచ్చేసాడు. నువ్వే దేవుడైన తర్వాత ఇంక నీకు ఎదురేముంది? ఈ చిన్న అవగాహనతో రోడ్డు మీదకి ఎక్కాడు. ఎక్కిన తర్వాత ఎదురుగా ఒక లారీ వస్తుంది. ఒకటే అనుకున్నాడు, నేనే దేవుణ్ణి, తద్వారా నేను చెప్తున్నా లారీ వాళ్ళకి పక్కకు జరుగు అంటే, ఆ లారీ వాళ్ళ వీడెవడో తాగబోతున్నాడు అనుకుని పక్కకి వెళ్ళిపోయాడు. సో నమ్మకం బలపడ్డది. ఖలేజా సినిమా ఇదే కదా, అందుకే అటర్ ఫ్లాప్ అయింది, మనిషి బిలీవ్ చేయలే. ఆ తర్వాత కొంత ముందుకు వెళ్ళిన తర్వాత ఇట్లాగే అందరు తప్పుకొని వెళ్ళారు. నేను దేవుణ్ణి, నా మాటకు విలువిస్తున్నారు, నేను మనసులో అనుకుని జరుగుతున్నదన్న ఒక అబద్ధపు ధారణ ఏర్పడ్డది. ఇంతలో ఒక ఏనుగు, దాని మీద ఒక బక్క మావటివాడు వస్తున్నారు. ఇతను రోడ్డు మీద నిలబడ్డాడు. ఇట్లా మనసులో అనుకున్నాడు, నేను దేవుణ్ణి, ఏనుగు పక్కకు జల్లు. కానీ ఈ విషయం ఏనుగు తెలియలే. ఆ మావటివాడు గుర్తించాడు, వీడెవడు రోడ్డుకు అడ్డంగా ఉన్నాడు, అరుస్తున్నాడు, బాబు పక్కకు జరుగు, ఇది అన్ట్రైన్డ్ ఏనుగు, తొక్కిపాడు దొబ్బుతుంది. వినిపించింది అది వీడికి. వీడు ఒకటే చెప్పాడు, అహం బ్రహ్మాస్మి, నేనే దేవుణ్ణి, నేను శాసిస్తున్నాను, నేను పక్కకు జరగాను, నువ్వే పక్కకు తప్పుకొని పో. వాడు మావటి వాడు అరుస్తూనే ఉన్నాడు, అరుస్తూనే ఉన్నాడు, కానీ వీడు వినలే. ఏనుగు ఒక తొక్కు దొక్కితే చచ్చిపోయాడు అంతే. ఈ కథ ఇక్కడితో ఎండ్ అవుతుంది, కానీ మనం కథ కాబట్టి ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇప్పుడు స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ దేవుడు అనే వ్యక్తిని కలిశాడు. అంటే super power, real super power. దాన్ని నువ్వు లైట్ అనుకో, లేకపోతే మనిషి అనుకో, ఇంద్రుడు అనుకో, లేకపోతే భగవంతుడు అనుకో, శివుడు అనుకో, are what ever, ఎవరో ఒకరైతే ఉన్నారు.
చాలా డిసప్పాయింట్ అయ్యాడు అసలు. వీడి పేరు అప్పారావు. ఏం అప్పారావు, చాలా డిసప్పాయింట్ అయ్యావు, welcome to స్వర్గం అంటే నీ బొందలే, నేను వేదాలు చదివి అర్థం చేసుకున్నదంతా వేస్ట్ అయిపోయింది అన్నాడంట. ఏం అర్థం చేసుకున్నావు చెప్పు అంటే, అహం బ్రహ్మాస్మి, నేనే దేవుడిని అర్థం చేసుకున్నా, కానీ ప్రూవ్ అయిపోయిందిగా నేను దేవుణ్ణి కాదని, అనవసరంగా ఏనుగు చేతిలో చచ్చాను నేను, ఆ వేదాలు చదవకపోయినా బాగుండేది అంటే, పిచ్చోడా, నువ్వు అర్థం చేసుకునేది ఒక డైమెన్షన్ మాత్రమే, మిగతా డైమెన్షన్స్ కూడా ఉన్నాయి. అహం బ్రహ్మాస్మి అంటే నేనే దేవుడు, కరెక్ట్, నిజంగా నువ్వు దేవుడివే, అందులో ఏమాత్రం తేడా లేదు, నేనెంతో నువ్వంతే. కానీ నువ్వు తెలుసుకోని విషయం ఏమిటంటే, ఎవడైతే ఏనుగు మీద ఎక్కి ఉన్నాడో మావటి వాడు, వాడు వేదాలు చదివాడు, వాడు తెలుసుకున్నాడు అహం బ్రహ్మాస్మి అని, తద్వారా వాడు దేవుడే. మరి ఒక దేవుడు చెప్పినప్పుడు ఇంకో దేవుడు వినాలన్నా వద్దా? అప్పుడు దేవుడు చేసిన వ్యాఖ్య ఏంటంటే, ఈ భూమి మీద ఉంటే అందరూ దేవుళ్ళే ఉన్నారు, నువ్వు దేవుడు అనుకుంటే అందరూ దేవుళ్ళే అని గుర్తుపెట్టుకో, నువ్వు మనిషి అనుకుంటే అందరు మనుషులే అని గుర్తుపెట్టుకో, నువ్వు గురువు అయితే అందరు గురువే అని గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్లైటెండ్ మ్యాన్ అయితే అందరు ఎన్లైటెండ్ మ్యాన్ అని గుర్తుపెట్టుకో, నువ్వు మనిషి అనుకుంటే అందరు మనుషులని గుర్తుపెట్టుకో, నువ్వు అట్లా కాకుండా ప్రకృతి పరంగా అనామకుడిని అనుకుంటే అనామకుడు అని గుర్తుపెట్టుకో. అంతేగాని నువ్వు ప్రత్యేకంగా లేవు, ప్రత్యేకంగా ఉన్న అనుకోవడం నీ పొరపాటు. సో వేదాలు నీ ఒక్కడికి అవైలబుల్ లేవు, ఎవరెవరు చదువుతున్నారో వాళ్ళందరికీ అవైలబుల్ ఉన్నాయి. తద్వారా అందరికీ ఆ భావన కలుగుతుంది, తద్వారా అందరూ దేవుళ్ళే. మరి ఒక ముఖ్యమంత్రి చెప్తే ఇంకో ముఖ్యమంత్రి వినాలి కదా, ఒక రాష్ట్రపతి చెప్తే ఇంకో రాష్ట్రపతి వినాలి కదా, అట్లాగే ఒక ఎంప్లాయీ చెప్తే ఇంకో ఎంప్లాయీ వినాలి కదా. అట్లనే ఇదే నియమం వర్తిస్తుంది, ఒక దేవుడు చెప్తే ఇంకో దేవుడు వినాలి. సో శాస్త్రాన్ని అర్థం చేసుకునే పద్ధతి ఇది. శాస్త్రం అర్థం చేసుకుని నువ్వు ఒక్కడే అర్థం చేసుకునేవని కాదు, అదే నియమం అందరికీ అప్లై అవుతుందని తెలుసుకోవడం. సో ఇది నేను చాలా కాలం క్రితం చదివిన కథ, నాకు చాలా టెరిఫిక్ అనిపించింది ఇది. సో అక్కడి నుంచి నేను చాలాసార్లు ఈ వ్యాఖ్యలు చేస్తాను, నేను అనామకుడైతే మీరు అనామకులే. అష్టావక్ర గీత ఎప్పుడు ముగించినా ఇట్లా అంట, మీలో ఉన్న జనకుడికి అష్టావక్రుడికి, నాలో ఉన్న జనకుడు అష్టావక్రుడు నమస్కరిస్తున్నాడు. ఇది సరైన వ్యాఖ్య. సో నువ్వు అల్టిమేట్ గురించి మాట్లాడినప్పుడు ఉన్నదంతా అల్టిమేటే, నువ్వు ఫ్రాగ్మెంటెడ్గా మాట్లాడితే ఉన్నదంతా ఫ్రాగ్మెంటెడే, నువ్వు శూన్యం గురించి మాట్లాడితే ఉన్నదంతా శూన్యమే. ఎగ్జాంపుల్, బుద్ధుడు చెప్పాడు నథింగ్నెస్ అంటే, బుద్ధుడు సంథింగ్ అయి నథింగ్నెస్ గురించి చెప్పలే, బుద్ధుడు నథింగ్ అయి నథింగ్నెస్ గురించి చెప్పాడు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. సో ఆధ్యాత్మికత యొక్క వ్యాఖ్య సరిగ్గా అర్థం చేసుకుంటే వెరీ సింపుల్, వెర్రిగా అర్థం చేసుకుంటే వెరీ డేంజరస్ అండ్ ఏమంటారు ప్రాబ్లమాటిక్.
ఇట్లాంటి కథలు ఓన్లీ భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రంలోనే ఉన్నాయి. ఎందుకంటే వేరే చోట మోనోథేయిస్టిక్ రిలీజియన్స్లో ఈ స్కోపే లేదు. అక్కడ ఎవడు ప్రకటించుకోవడానికి వీల్లేదు నేను దేవుణ్ణని. అట్లా ఎవరన్నా క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ ప్రకటించుకుంటే చంపేస్తారు. It will be considered as blasphemy. Blasphemy అంటే తెలుసా? విన్నావా పోనీ ఎప్పుడన్నా? బ్లాస్ఫెమీ అంటే దైవదూషణ అని. బ్లాస్ఫెమీ. పాకిస్తాన్లో బ్లాస్ఫెమస్ లాస్ ఉంటాయి. అక్కడ ఎవడైనా సరే వాళ్ళ మతానికి కానీ, ఆ మతానికి సంబంధించిన ప్రవక్తని కానీ, ఆ మత గ్రంథాన్ని కానీ తూలనాడినట్టు కనిపించినా చంపేస్తారు.
అంటే సపోజ్ ఇదే స్టోరీకి కొంచెం ఫ్లేవర్డ్ కోటెడ్ వాళ్ళకి సంబంధించి ఏదన్నా యాడ్ చేసుకుని వాళ్ళు చెప్పుకోవచ్చు కూడా కావాలంటే.
స్కోప్ లేదు కదా. అంటే ఒక కామన్ మ్యాన్ ఎప్పటికీ ప్రొక్లెయిమ్ చేయడానికి కుదరదు నేను అల్టిమేట్ అని. అక్కడ భగవంతుడు ఉన్నాడు, దానికి వాళ్ళు అల్లా అని పేరు పెట్టుకోవచ్చు, జిహోవా అని పేరు పెట్టుకోవచ్చు, డజంట్ మ్యాటర్. భక్తుడే ఉన్నాడు అంతే. వీడు ఎప్పటికీ వీడవడు, వీడు ఎప్పటికీ చెప్పడానికి లేదు నేను ప్రాఫిట్ అని. అందుకే Muhammad declared that I'm the last prophet. So Muhammad వచ్చే వరకు, ప్రాఫిట్ మహమ్మద్ వచ్చే వరకు దాదాపు 1,60,000 మంది నబీలు వచ్చారు, అంబియా వచ్చారని చెప్తారనమాట. అంటే ఆ పరంపరలో జీసస్ వచ్చాడు, యెహోవా వచ్చాడు, ఆ తర్వాత రకరకాల మంది ప్రాఫిట్స్ వచ్చారు, లూత్ అస్సలాం వచ్చాడు, ఇట్లా రకరకాల మంది వచ్చారు. వచ్చిన తర్వాత అవన్నీ వచ్చి వాళ్ళు రకరకాల విషయాలు ప్రవచించారు, అవన్నీ మత గ్రంథాలైనవి. ఇప్పుడు మనకు తురాక్, ఇంజీల్ ఇట్లాంటివన్నీ గ్రంథాలు ఉన్నాయి వాళ్ళకి. సో అవన్నీ పర్ఫెక్ట్గా లేవు కాబట్టి లాస్ట్ ప్రాఫిట్ కింద వచ్చి he declared everything. That is the most perfect spiritual text dawned upon earth. ఇక అందులో ఏ మార్పులు లేవు, అదే ఫైనల్. ఇప్పుడు నెక్స్ట్ ఎవడైనా ఆ మతానికి సంబంధించిన వ్యక్తి నేను ఇంకొక ప్రాఫిట్ని అంటే it's will be considered as blasphemy. అదే మన దగ్గర ఉందనుకో, anybody can proclaim that he's God, he's God man, he's Bhagavan, he's Rishi, he's Maharshi. అందరూ దైవత్వాన్ని అనుభూతి చెందిన వాళ్ళే, కానీ వాళ్ళ వాళ్ళ కార్యకలాపాలను బట్టి టైటిల్స్ ఇచ్చారు.
అందుకే ఎంతమంది గురువులు వస్తారు.
పరమహంస ఋషి ఒకరే, కానీ ఋషి ప్రాపంచిక ధర్మం వేరే, పరమహంస ప్రాపంచిక ధర్మం వేరే. మహర్షి, రాజర్షి వాళ్ళు అదే అనుభూతి చెందారు, same ultimate they have experienced. But మహర్షి యొక్క ప్రాపంచిక ధర్మం వేరే, రాజర్షి యొక్క ప్రాపంచిక ధర్మం వేరే. రాజర్షి ప్రభుత్వ కార్యకలాపాల్లో పాల్గొంటాడు, బ్రహ్మర్షి ప్రభుత్వానికి సలహాదారుగా ఉండొచ్చు, ఋషి సమాజాన్ని మేల్కొల్పొచ్చు, పరమహంస దేనికి అంటకుండా ఉంటాడు, మహర్షి, ఇట్లా రకరకాల కేటగిరీస్ ఉన్నాయి. అలాగే స్వామి ఉంది, సంత్ ఉంది, లేకపోతే సాధు ఉంది, సన్యాసి ఉంది. వీళ్ళందరి ప్రయత్నం దాన్ని రియలైజ్ అవ్వడమే. కానీ రియలైజ్ అయినా అని అనుకునేవాడు నేను మాత్రమే రియలైజ్ అయ్యాను అనుకుంటాడు. రియలైజ్ నిజంగా అయినవాడు తన రియలైజేషన్ ఏదైతే అనుభూతి చెందిండో ఇదే అంతటా ఉందని గుర్తిస్తాడు. తద్వారా మళ్ళొకసారి ఈ వాక్యం చెప్పుకుని ముగిద్దాం. ఏందది? నువ్వు దేవుడు అనుకుంటే అందరూ దేవుళ్ళే అని గుర్తుపెట్టుకో. నేను నీ యొక్క అనుభవం సంపూర్ణం. తద్వారా ట్రీట్ అదర్ గాడ్ రెస్పెక్ట్ఫుల్లీ. <laughs> నువ్వు మనిషి అనుకుంటే అందరు మనుషులను గుర్తుపెట్టుకో, తద్వారా సాటి మనిషిని గౌరవించు. నువ్వు అనామకుడు అయితే అందరు అనామకులను తెలుసుకో, నువ్వేది కోరుకోకు, వాళ్ళు నీకేది ఇవ్వరు. నువ్వు మహర్షి అయితే అందరు మహర్షులే. ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తికి అందరూ జ్ఞానోదయం పొందిన వ్యక్తులే. గురువు పాయింట్ ఆఫ్ వ్యూలో గురువులే ఉన్నారు, శిష్యుడు పాయింట్ ఆఫ్ వ్యూలో శిష్యుడు ఉన్నాడు, గురువు ఉన్నాడు. గురువు శిష్యునిలో గురువుని చూస్తున్నాడు, శిష్యుడు గురువులో గురువుని మాత్రమే చూస్తున్నాడు, తనలో ఏముందో తనకు తెలియదు. సో ఒక వైలిన్ నేర్చిపించే గురువు పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ వైలినిస్టులే, కానీ నేర్చుకునే వాళ్ళు గురువు ఒక్కడే వైలినిస్ట్. సో ఈ చిన్న సైద్ధాంతికమైన తేడా ఉంది రెండు తలలకు సంబంధించింది. అంటే ఒకటే తాడు ఇటు నుంచి చూసేవాడికి ఒకటి కనిపిస్తుంది, అటు నుంచి చూసేవాడికి ఒకటి కనిపిస్తుంది. సో మన వేదం చెప్తున్నది ఇటు నుంచి చూడు, అంతటా అయ్యి విషయాన్ని అర్థం చేసుకో. ఆధ్యాత్మికత అర్థమైతే నువ్వు ప్రత్యేకమైన వాడివన్న ధారణ పోవాలి. నువ్వు ప్రత్యేకమైన వాడివని నువ్వు అనుకుంటున్నావా, నువ్వు సపరేట్ అనుకుంటున్నావా from the whole, then you are misguided missile. నీ వల్ల లాభం ఉండదు, నష్టం ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు తప్పకుండా కొందరిని ఖచ్చితంగా తప్పుదోవ పట్టిస్తావు. సరే, నువ్వు ఫేమస్ కావచ్చు, but whatsoever you say people will misunderstand and they lead a misunderstand life. ఇది క్లుప్తంగా ఒక కథ. అహం బ్రహ్మాస్మి, నేను దేవుణ్ణి అంటే, నేను దేవుణ్ణి అంటే నేను అంటే అంతా అనే ఆధ్యాత్మికతలు, తద్వారా అంతా దైవమే అని ఇది అర్థం చేసుకుంటే స్వస్తి. రిసా రసోవైసా. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుసుకుందాం.